పండిత కీర్తిశేషులు శ్రీ వెంకటేశ్వర శాస్త్రి గారు సంకలనపరిచినటువంటి 4 వేదాల్లోనూ 100 100 ఒక్కొక్క దానిలో 100 మంత్రాలు తీసుకొని మనకి చక్కటి విశిష్టమైన అర్థాలను ఇస్తూ రాశారు. అందులో యజుర్వేదం 4వ అధ్యాయం, ఇది 3వ మంత్రం. ఇందులోని విషయము సృష్టికర్తకు ధన్యవాదములు. ఓం మహీనాం పయోసి వర్చోదా అసి వర్చో మే దేహి వృత్రస్యాసి కనీనకశ్చక్షుర్దా అసి చక్షర్మే దేహి. పదార్థము ఏది మహీనాం పృథివ్యాదుల పయః జలమునకు రసమునకు నిమిత్తమై అసి ఉన్నదో, ఏది వర్చోదా దీప్తి నొసగునదై అసి ఉన్నదో, ఏది మే నా కొరకు వర్చః ప్రకాశమును దేహి ఇచ్చుచున్నదో, ఏది వృత్రస్య మేఘమును కనీనకః ప్రకాశపరచునదై ఉన్నదో అసి ఉన్నదో, లేక ఏది చక్షుర్దాహ నేత్ర వ్యవహారమును సిద్ధము చేయునదిగా అసి ఉన్నదో, ఆ సూర్యుడు మే నాకు చక్షు నేత్ర వ్యవహారమును ఇచ్చుచున్నాడు. ఇది ఈ మంత్రంలోని ప్రతి పదానికి అర్థము. ఇందులో పరమాత్ముడు సృష్టించినటువంటి ఈ పదార్థాలు, ఈ గోళాలు, ఇవన్నీ, ఈ తేజోవంతమైన పదార్థాలు, జలము, రసము, పంచమహాభూతాలు ఇవన్నీ కూడా మానవులకు ఏ రకంగా ఉపయోగపడుతున్నాయో దానిని ఎరిగి ఆ పరమాత్మ మనకి వీటిని అందించారు. ఆ రకంగా అటువంటి సృష్టికర్తకు మనం ధన్యవాదాలు తెలియచేయాలి. దీని యొక్క భావార్థము, సూర్యుని ప్రకాశము, వేడిమి, వెలుతురు లేనిచో వర్షం కురియుట కానీ జరగదు. సూర్యుని యొక్క ప్రకాశం వలన, సూర్యుని యొక్క వేడి వలన ఈ భూమిపై ఉన్న జలాలు, సముద్ర జలాలు ఇవన్నీ ఆవిరై ఆకాశమునకు చేరి, మేఘమండలం చేరి, అక్కడ నుంచి వర్షించి తిరిగి పృథివిని వర్షజలంతో తడుపుతూ సస్యశ్యామలం చేస్తున్న పంటల్ని. అంటే కాబట్టి ఆ సూర్యునికి మనము ఆ సూర్యుని సృష్టించిన పరమాత్మకు మనం రుణపడి ఉన్నాము. అలాగే నేత్రాలతో వస్తువులు చూస్తున్నామంటే సూర్యకాంతి పదార్థంలో పడిన తర్వాత వాటిని చూడగలుగుతున్నాం. లేదంటే సూర్యుడు లేని మనం నేత్రంలో ఉన్నప్పటికీ పదార్థాన్ని చూడలేము. అలాంటి సూర్యుడిని సృష్టించిన పరమాత్మకు ధన్యవాదములు.
ఆ పరమేశ్వరునికి సూర్యలోక రచయిత యొక్క పరమేశ్వరునికి అనేక కోట్ల ధన్యవాదాలు అర్పించుచుండవలను అనేది ఈ మంత్రము యొక్క భావార్థము. అయితే ఈనాడు లోకమంతా గణపతి ఉత్సవాలు జరుపుకుంటున్నాయి. గణపతి అలాగే వినాయకుడు అని రెండు స్థుతులు ఉన్నాయి లోక వ్యవహారం. ఇది వైదికంగా చూసుకున్నట్లయితే వేదంలో గణానాం పతిం గణపతిం హవామహే, నిధినాం పతి నిధిం పతిం హవామహే, ప్రియానాం పతి ప్రియపతిం హవామహే అంటూ వేదమంత్రం ఉంది. అంటే ఈ సమస్త బ్రహ్మాండానికి సృష్టించిన సృష్టికర్త ఏ జీవులనైతే సృష్టించారో ఆ జీవులు అన్నిటికీ కూడా ఆయన గణపతి. అలాగే ఈ పదార్థములు శక్తులు, అనేక శక్తుల్ని పరమాత్మ ఈ లోకంలో ఇచ్చారు. ఆ శక్తుల వల్లనే ఈ పదార్థములన్నీ మనకి ప్రయోజనం కలిగిస్తున్నాయి. ఈ గణములు అంటే సమస్త జీవరాశులు, ఈ భౌతికమైన సృష్టించినటువంటి ఈ శక్తులన్నిటికీ గణపతి ఆయనే స్వామి, ఆయన చేత సృష్టింపబడింది. ఆ రకంగా గణపతి అంటూ నిధి, ఈ ఐశ్వర్యం ఏదైతే ఉందో మానవులు ఉపయోగించేది, వీటన్నిటి కూడా అధిపతి ఆయనే, మనం కాదు. ఈ భూమికి మనం యజమానులం కాదు, కేవలం భోగులము. ఈ భూమికి పతి ఎవరు? నిధిపతి పరమాత్మ. ప్రియానాం పతిం ప్రియపతిం హవామహే. లోకహితులు ప్రియులైనటువంటి ఆ ఋషులు, ఆ వేద విజ్ఞానం విద్వాంసులు, వాళ్ళందరినీ పరమాత్మ ప్రియంగా చూస్తున్నారు. కాబట్టి అలాంటి ప్రియపతికి హవామహే, ఆయనకి నేను అనేక హవిషులు అర్పిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్తున్నారు. కాబట్టి గణపతి అంటే ఇక్కడ ఏమిటంటే యజ్ఞానికి ప్రతిరూపము గణపతి. యజ్ఞం చూడండి, యజ్ఞంలో కింద 3 వరుసలు కుండ ఉంటుంది. దానిని గణపతికి బొజ్జ గణపతి అంటారు. బొజ్జ గణపతి ఆ కిందన్న ఆ ఆకారము 3 మెట్ల ఆకారము గణపతి యొక్క బొజ్జ అయినట్లయితే, ఆ పైనటువంటి ఈ అగ్ని కీలలు ఇవి ఇలాగా తొండంలాగా వస్తుంటాయి చూడండి. ఆ తొండంలాగా వస్తున్న అదే యజ్ఞం యొక్క ఆ తొండమట, ఆ కీల, అగ్ని కీలలు. అలాగే అందులో వేసిన పదార్థం అంతా కూడా జీర్ణం చేసుకుని ఆ అగ్ని జీర్ణం చేసుకుంటుంది. అలాగే గణపతికి అందులో మనం ఉండ్రాళ్ళు ఎలాంటి పుష్టికరమైన పదార్థాలు అందులో ఇస్తే పరమాత్మ గణపతికి ఇస్తున్నాము. కానీ ఇక్కడ ఏంటి, యజ్ఞంలో చేసే పుష్టి పదార్థాలు ఆ యజ్ఞం అగ్ని స్వీకరించి తిరిగి మనకి మంచి పుష్టికరమైనటువంటి అణువుల ద్వారా మనకి అందిస్తుంది. కనుక ఈ రకంగా యజ్ఞమే గణపతి, భౌతికమైన గణపతి కాకుండా ఈ యజ్ఞం కుండాన్ని ప్రత్యేకం తీసుకొని యజ్ఞం చేయండి నిత్యము, దానివల్ల మనకు ప్రయోజనం కలుగుతుంది, పరమాత్మ ఆశీర్వాదం కలుగుతుంది. కాబట్టి ఆ యజ్ఞ గణపతిని ప్రార్థిస్తూ ఈరోజు ముగించుకుంటాం. ఓ.